ఓం నమః శివాయ. మన భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా పన్నెండు జ్యోతిర్లింగాలని దర్శించుకోవాలని కోరుకుంటారు. రాబోవు శ్రావణ మాసం శుభ సందర్భంగా ఒకే ట్రిప్పులో ఏడు జ్యోతిర్లింగాలు దర్శించుకునే అవకాశం irctc వారి టూరిజం ప్యాక్ ద్వారా Bharat gourav రైలు ద్వారా మనకు అందిస్తున్నారు. అది కూడా ముప్పై మూడు శాతం కన్సెషన్ డిస్కౌంట్తో మనకు అందిస్తున్నారు. ఈ పూర్తి వివరాలు మన ఈ వీడియోలో మీకోసం. ఓం నమః శివాయ. సప్త అనగా ఏడు. టూర్ పేరు ఏడు జ్యోతిర్లింగాల యాత్ర. టూర్ మొత్తం సమయం పన్నెండు రోజులు. టూర్ బయలుదేరే తేదీ ఆగస్టు పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు. ట్రైన్ బయలుదేరే స్టార్టింగ్ పాయింట్ విజయవాడ నుండి. ఈ టూర్లో మనము దర్శించే జ్యోతిర్లింగాలు మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, నాగేశ్వర్, సోమనాథ్, భీమశంకర్, త్రయంబకేశ్వర్, కృష్ణేశ్వర్. ఈ Bharat gourav రైలు ప్రయాణికులు ఎక్కుటకు దిగుటకు ఆగే స్టేషన్లు. విజయవాడలో బయలుదేరిన ఈ ట్రైన్ మదిర, ఖమ్మం, డోర్నకల్, మహబూబాబాద్, వరంగల్, కాజీపేట, జంగాన్, భువనగిరి, సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్. ప్రయాణికులు ఈ స్టేషన్లో ట్రైను ఎక్కవచ్చు, రిటర్న్ జర్నీలో ఈ స్టేషన్లో కూడా దిగవచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా నడుస్తున్న ఈ Bharat gourav రైలు తెలుగు ప్రజలకు అందుబాటులో ఉంది. ఈ సప్త జ్యోతిర్లింగ యాత్రలో ట్రైన్ టిక్కెట్ల కోట మరియు ఛార్జీలు: నాన్ ఏసీ స్లీపర్ క్లాస్ టికెట్లు నాలుగు వందల అరవై, టికెట్ ధర ఇరవై వేల ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే. థర్డ్ ఏసీ టికెట్ల కోట రెండు వందల ఆరు టికెట్లు, టికెట్ ధర ముప్పై మూడు వేల పదిహేను రూపాయలు. సెకండ్ ఏసీ టికెట్ల కోట యాభై టికెట్లు మాత్రమే, టికెట్ ధర నలభై మూడు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలు. ఈ సప్త జ్యోతిర్లింగాల Bharat gourav టికెట్ తీసుకున్న ప్రయాణికులు అందరకు పన్నెండు రోజులు కూడా ఉచిత భోజన సౌకర్యం, ఉచిత అకామిడేషన్. ఈ పన్నెండు రోజులు ఉదయం టీ మరియు టిఫిన్, మధ్యాహ్నము రాత్రి వెజిటేరియన్ భోజనం. స్లీపర్ క్లాస్లో ప్రయాణం చేసే ప్రయాణికులకు నైట్ హాల్ట్ చేసే దగ్గర నాన్ ఏసీ గదులు, సెకండ్ ఏసీ థర్డ్ ఏసీలో ప్రయాణం చేసే ప్రయాణికులకు నైట్ హాల్ట్ చేసే దగ్గర ఏసీ గదులు ఏర్పాటు చేయబడును.
ఇతర టూర్స్ & ట్రావెల్స్ వారికన్నా అతి తక్కువ ధరలో అనగా ముప్పై మూడు శాతం కన్సెషన్ డిస్కౌంట్తో ఈ టూర్ మొదలవుతుంది. అలాగే షూరిటీ, సెక్యూరిటీ మరియు ప్రయాణించే ప్రతి ప్రయాణికులకి ఇన్సూరెన్స్ మరియు ఈ ట్రైన్తో పాటు టూర్ మేనేజర్లు ఒక ఇద్దరు మరియు ప్రతి కంపార్ట్మెంట్కి ప్రయాణికులకి సహాయం చేయడానికి ఇద్దరు అటెండెంట్లు కూడా మనతో పాటు ప్రయాణిస్తారు. ఇతర పూర్తి వివరాలకు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న రైల్వే స్టేషన్స్లో ఉన్నటువంటి irctc వారి టూరిజం కార్యాలయంలో కానీ లేదా ఫోన్ ద్వారా కానీ పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, సికింద్రాబాద్, భువనేశ్వర్ ఈ స్టేషన్లకి దగ్గరగా ఉన్నవారు డైరెక్ట్గా సంప్రదించవచ్చు. లేనివారు W W W dot irctc tourism dot కామ్లో మీ యొక్క టికెట్లను బుక్ చేసుకోగలరు. లేదా irctc వారి అధికారిక మొబైల్ యాప్లో కూడా ఈ యొక్క టూర్ ప్యాకేజీని మీరు గమనించి టికెట్లు బుక్ చేసుకోగలరు. ఒకే ట్రిప్పులో ఏడు జ్యోతిర్లింగాలు దర్శించే అవకాశాన్ని అందిస్తున్న irctc వారి ఈ టూర్ ప్యాకేజీని భక్తులు తప్పకుండా వినియోగించుకోగలరు. ఓం నమః శివాయ. జ్యోతిర్లింగాల దర్శన ప్రాప్తిరస్తు. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.